నమస్కారం.
నమస్కారం.
చాలా విషయాలు, చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మాట్లాడుతూ ఉన్నాం. అందులో భాగంగా కవులు కళాకారులకు సంబంధించి చెప్పండి సార్. కవి అనేవాడు నిజంగా కనిపించని ఒక ఆయుధం అని చెప్పొచ్చు. ప్రతి చిన్న పిల్లాడి దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు, ముసలి వాళ్ళ వరకు ఆలోచన శక్తిని పెంచే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది కవి. ఒక పుస్తకాన్ని రచించాలన్నా, ఒక మాట చెప్పాలి అన్నా కవి అంటారు. మరి కళాకారులు ప్రత్యక్షంగా కనపడి ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు రకరకాల. మరి వాళ్ళు భగవంతుని దృష్టిలో ఏ స్థానంలో ఉన్నారు? వాళ్ళని భగవంతుడు ఎలా సృష్టించడం జరిగింది? ఎందుకు ఈ భూమి మీద కవులని కళాకారులని సృష్టించడం జరిగింది చెప్పండి.
సో చాలా మంచి క్వశ్చన్ వేశారు మేడం. ప్రేక్షకులకు, మేధావులకు నమస్కరించి చెప్తున్నా మేడం. నేను గతంలో వీడియోలో చెప్పాను మేడం, ఈ అనంత విశ్వంలో జన్మించిన ప్రతి ప్రాణజీవి దైవానుగ్రహమే. జన్మించిన ప్రతి ప్రాణజీవి అంతర్భాగంలో ఒక ఆత్మరూపంలో ఉండి ఆ దేహాన్ని ఆటాడించేది ఆ భగవంతుడే మేడం. ప్రతి జన్మ జన్మకు ఒక కారణం ఉంది. ప్రతి జన్మ ఒక మరణ మరణానికి ఒక కారణం ఉంది. ప్రతి జన్మ వృత్తి కూడా ఒక్కొక్క కారణం ఉంది మేడం. దాన్నే కర్మ అంటున్నాం. జన్మ జన్మకు అది పాపపుణ్య కర్మలను బట్టి వృత్తులు వస్తూ ఉంటాయి, జనన మరణం వస్తూ ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం. సో ఇప్పుడు మీరు కవులు, కళాకారులు, పొలిటికల్ లీడర్సు, పాలకులు వీళ్ళంతా ఇప్పుడు భగవంతుడు సర్వకోటి ప్రాణజీవులలో ఒక్కొక్క జీవిలో ఒక్కొక్క అవతారం ఎత్తిండు. ఇప్పుడు ఈ జన్మలో ఒక అతి బీద కుటుంబంలో జన్మించిన వ్యక్తి కూడా మరో జన్మలో అతి ధనవంతుడిగా కూడా జన్మించవచ్చు కర్మానుసారం. సో మనము ఇప్పుడు మీరు చూడండి, నిత్య జీవితంలో తనకు అంత నాలెడ్జ్ ఉంటుంది, జన్మత మామూలుగా చెత్త ఏరుకొని జీవించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మన చెత్త ఏరే వాళ్ళు లేకుంటే కనుక ఉంటే మనం రోడ్డు మీద నడవలేం మేడం. మీరు చూడండి, మంచి నాలెడ్జ్ ఇంటెలెక్చువల్ వాళ్ళతో మనం మాట్లాడలేము. మన కర్మానుసారం జబ్బకు బ్యాగ్ వేసుకొని ఎక్కడ ఎక్కడ డస్ట్ పడితే, ఎక్కడ కవర్ పడితే, ఎక్కడ బాటిల్ పడితే గల్లీ గల్లీ వీధి వీధి తిరుక్కుంటా అదే వ్యక్తి మంచిగా డ్రెస్ చేసుకొని ఎక్కడన్నా హోటల్లో చేసినా, ఎక్కడన్నా మన కీపర్ ఎక్కడైనా సెక్యూరిటీ పోస్ట్ ఉన్నా మంచి మంచిగా జీవించగలడు. కానీ కొందరు మీరు చూడండి, చాలామంది ఒక్కొక్క వృత్తి ఆ దైవానుగ్రహంగా నేను భావిస్తున్నా మేడం.
ఓకే.
ప్లస్ ఇప్పుడు మీరు మేధావుల గురించి మాట్లాడారు. అది ఎవరి అనుగ్రహం అని అన్నారు.
హ్మ్.
నా దివ్య దృష్టిలో చెప్తున్నా, జన్మ జన్మ వృత్తి ప్రతి వృత్తి కూడా ఆ దైవానుగ్రహమే నేను చెప్తున్నాను. సో సామాన్య మానవునికి అందరి సామాన్య మానవులుగా జన్మ జన్మకు సూత్రధారి భగవంతుడు కాదు, అందరూ కూడా పరిపాలకులు కాదు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను గతంలో చెప్పాను. సో ఇప్పుడు పాలకులందరూ దైవానుగ్రహం లేనిది రాజకీయంలో రాలేరు, పరిపాలన చేయలేరు, గెలవలేరు కూడా.
రాలేరు. అవును. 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 అవును.
ఆ జన్మ దైవానుగ్రహం ఉన్న వాళ్ళే ఆ పొలిటికల్గా రా వస్తారు, వాళ్ళు పోటీ చేస్తారు, ఆ కర్మానుసారము గెలుస్తారు, పాలిస్తారు, మళ్ళీ ఓడిపోతారు.
హ్మ్. రైట్.
కాలచక్రంలో అది సహజం.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు కళాకారులు, పండితులు, మేధావులు, ఈ సినీ కళాకారులు కావచ్చు, గాయకులు కావచ్చు, రచయితలు కావచ్చు, ఇదంతా ఆ భగవంతుని విశ్వరూపంలో ఉన్న శక్తులు వాళ్ళంతా.
హ్మ్. ఓకే.
ఆ భగవంతుని విశ్వరూపంలో ఉన్న శక్తులు వాళ్ళంతా.
హ్మ్.
సామాన్య మానవునికి ఒక దిక్సూచిగా, ఒక బోధనకర్తలుగా ఆ భగవంతుడు నానా రకాల విభో నానా రకాల అవతారంలో, నానా రకాల కళల్లో అవతరించి ఈ సామాన్య మానవునికి మేలుకొల్పడానికి ఆ కళలను ప్రేరణ చేశాడు.
అవతారం. హ్మ్. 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 Right.
అవి వాళ్ళు అమలు చేస్తున్నారు.
ఓకే.
అది ఎవరో వాళ్ళు సాధిస్తున్నాడు అంటే జన్మకర్మలో ఉంది మానవుడు సాధిస్తాడు.
ఓకే.
ఇప్పుడు నువ్వు ప్రయత్నం చేస్తూ ఉండు, ఆ దైవానుగ్రహం ఉంటే, నీ కర్మలో ఉంటే అది వంద శాతం సక్సెస్ అవుతుంది.
ఓహ్!
అది మన కర్మలో లేకుంటే మనం దాన్ని పరిశోధించము, శోధించము, ఆలోచన చేయము, ఆ రూట్లో పోము, మన పరిశోధన చేయము, ఆ రూట్లో పోము, ఫెయిల్యూర్ అవుతాం.
రైట్.
కాబట్టి ఏది కూడా మానవుని ప్రయత్నానికి దైవానుగ్రహం ఉండి నీ కర్మలో రాశి ఉంటే మాత్రము మీరు మన వెనకట పెద్దలు పెట్టుకు అన్నట్లుగా మట్టి ముట్టుకు మట్టి ముట్టుకున్న మాట్లాడిన బంగారమే, అతని కర్మ అలాంటిదని మన పెద్దలు చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది ఆ పట్టిందల్లా బంగారమే అని అది వంద శాతం సత్యము.
పట్టిందల్లా బంగారం. ఓకే.
ప్రతి జన్మకు, ప్రతి కర్మకు, ప్రతి వృత్తికి దైవానుగ్రహమే అని నేను చెప్పడం జరుగుతుంది మేడం.
ఓకే. సో, వృత్తికి సంబంధించి కానివ్వండి, ముఖ్యంగా కళాకారులు, కవులు వీళ్ళందరూ కూడా ఆహ్, మామూలుగా మీరు వాళ్ళ ప్రసంగాల్ని ఒకసారి అబ్జర్వ్ చేస్తే మనందరికీ ఎక్కడో చోట ఏదో ఒక కవి కనిపిస్తూనే ఉంటారు. స్వతహాగా pv reddy sir కూడా చాలా పుస్తకాలు రాయటం జరిగింది. ఆహ్, ఆయుర్వేదిక్ డాక్టరు, ఇలా రచయిత, భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నో విషయాలు మనతో షేర్ చేసుకున్న వ్యక్తి కాబట్టి తను నా క్వశ్చన్ అడగడం జరిగింది. కారణం ఏమిటి, మరి వాళ్ళు ఏ స్థానంలో ఉన్నారు దేవుని దృష్టిలో అని చాలా చక్కటి ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఈ విషయం అందరికీ చేరువ కావాలి అంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తదుపరి వీడియోలో ఒక మంచి పొలిటికల్ సంబంధించిన విషయం అడగబోతున్నాను. అందరూ మధ్యంతర ఎన్నికలు వచ్చేస్తాయి, మళ్ళీ ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి అని ఒక టాక్ వినపడుతూ ఉంది. అది ఎంతవరకు కరెక్ట్? pv reddy sir ఏం చెప్తారు తన దివ్య దృష్టితో? తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే.